హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న వనభోజనాలకు వెళ్ళాం కదా, నిన్న కొంచెం వీడియో పెట్టాను కదా, ఒక 9 నిమిషాల వీడియో. మళ్ళీ మీరు అరుస్తారు కదా లెంత్ ఎక్కువైతే అని చెప్పేసి ఇవాళ కొంచెం పెడుతున్నాను అనమాట. ఈరోజుది కూడా చూడండి, చాలా బాగుంటుంది. ఏం చేస్తున్నారండి? ఎలా ఉన్నారు? బాగుండారా? వనభోజనాలకు వెళ్ళారండి మీరు కూడాను? మేము వెళ్ళాము, చక్కగా వనభోజనాలు చేసాము, ఎంజాయ్ చేసాము చాలా బాగా. పిల్లల్ని కూడా తీసుకెళ్ళాములేండి, బాగా ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట. ఇక్కడంతా చూడండి, ఇదొక ఏరియా అనమాట. ఆ రిసార్ట్లోనే ఇట్లా లోపలికి వెళ్తాం అనమాట. చూడండి, స్విమ్మింగ్ ఇలా వాటరు ఇలా ఎంత బాగుందో అసలుకి. ఇదొక ఏరియా అండి, ఇటు వెనక సైడ్ అనమాట ఇది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తాం. ఇక్కడ మనం ఏ ఊరు నుంచి అయితే వచ్చామో ఆ ఊర్లో అది గేట్ వేసారండి అక్కడ. మేము పరిమి వాస్తవ్యం వచ్చాము, చిన్న పరిమి వాస్తవ్యంలో వచ్చాము, తీయండి డోర్ తెరుచుకో అంటే తెరుచుకుంటుందండి. అది ఎండగొట్టి అసలు తీయలేదన్నమాట ఆ వీడియో. చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ డోర్ తీసుకునేటప్పుడు అనమాట. అది చూడండి, వీళ్ళందరూ చెప్తున్నారనమాట, మేము చిన్న పరిమాణం వచ్చాము, డోర్ ఓపెన్ అంటే అది ఓపెన్ అయిద్ది అనమాట. అలా సెట్ చేశారు. అసలు అందరూ చప్పట్లు కొట్టి చక్కగా వీడియోలు తీసుకొని బాగా ఎంజాయ్ చేశారులేండి. అంతా ముందెళ్ళిపోయారు. అది ఓపెన్ అయిందండి, అక్కడే కొంచెం తీయలేదు నేను వీడియో, భలే ఓపెన్ అయిందనమాట. ఇంకందరం లోపలికి వెళ్ళాము. చూడండి ఎలా ఉందో అంతా, ఎవరికి ఇష్టం వచ్చినట్టు అటు వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. వీడియో తీసే అబ్బాయిని కూడా తీసుకొచ్చారండి, గ్రూప్లో పెడతారనమాట వాళ్ళు. ఆ అబ్బాయి కెమెరా పట్టుకొని వచ్చాడుగా, చక్కగా అందరికీ ఫోటోలు తీసాడండి. పిల్లలంతా ఇలాగ చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయి కదా, ఇక్కడ ఫొటోస్ దిగుతున్నారు. అసలు ఎంత బాగుందోనండి లోపలైతే, చాలా బాగుంది. భలే ఎంజాయ్ చేసామండి ఈసారి మేము. కార్తీక పౌర్ణమి వనభోజనాలు, కార్తీక వనభోజనాలు చాలా ఎంజాయ్ చేసామన్నమాట. చూడండి పిచ్చ జనాలు అసలు, పిల్లలు, పెద్దోళ్ళు, కొంచెం ఏజ్డ్ వాళ్ళు, లేడీస్, జెంట్స్ చాలామంది వచ్చారనమాట. గుంటూరు జిల్లా అండి, గుంటూరు జిల్లాలో చిన్న పరిమి అన్నమాట. మాదేమో వలివేరు, తెనాలి దగ్గర. చూడండి లోపల నుంచి ఇక్కడికి, అది బయట నుంచి ఇలా లోపలికి వస్తున్నాము. ఇలా లైట్లు వేసి ఒక స్వరంగం లాగా ఉందన్నమాట. చాలా చాలా బాగుంది. ఇటంతా ఈ రాజులు పరిపాలించిన అన్ని స్పూన్స్ అవి నిన్న వీడియోలో పెట్టాను కదా, దానికి సంబంధించినయే డ్రెస్సులు అంట. కొన్ని కొన్ని అన్నీ ఇటు పక్కన రైట్ సైడ్లో రూముల్లో ఉన్నాయండి. పిల్లలు వెళ్ళి చూస్తున్నారనమాట.
చూడాల్సినవి అండి అవన్నీ కూడాను, చాలా ఉండయి, బాగుండయి. ఇవన్నీ ఈ కొన్ని అన్నమాట రింగ్స్ వాళ్ళు ఏళ్ళుకు పెట్టుకున్నాయి అన్నమాట. రింగులు అవన్నీ, రాళ్ళు, చైన్లు అప్పుడప్పుడు తీసి అప్పుడున్న గడియారాలు, ఇవన్నీ అన్నమాట. అప్పటి అన్నీ ఇవన్నీ పూర్వత కాలం నాటి అన్నమాట. చాలా బాగుండయి అసలు. అయ్యో చూడండి లాందర్లు, అప్పుడుండే లైట్లు, 20 పైసలు, 10 పైసలు చూడండి. ఇగో పావలాలు, అర్ధ రూపాయలు, రూపాయలు అప్పుడు అన్నమాట. అన్నీ రాగి అండి, రాగి ఇత్తడి కాయిన్స్ అన్నమాట. అవి కూడా ఇస్తున్నారండి. మన పిల్లలకి తెలియదు కదా, రూపాయి అదే 10 పైసలు 5 పైసలు అంటే తెలియదు కదా, అందుకనేసి అవన్నీ ఒకసారి చేర్చి ఒక ప్రేమలా కట్టేసి ఇస్తున్నారండి మనకి. 100 రూపీస్ అంట. తీసుకోండి, తీసుకొని మీ పిల్లలకు గుర్తుగా చెప్పొచ్చు అన్నారు. అంటే సరేలే అని చెప్పేసి ఇంకా తీసుకున్నారు, అందరు తీసుకున్నారు. గుర్తుగా ఉంటాయి కదండి, 5 పైసలు 10 పైసలు అంటే ఎవరికి తెలియదు కదా ఇప్పుడు అని చెప్పేసి తీసుకున్నారు. ఇవన్నీ అప్పటి అండి. అదిగో రూపాయి, 2 రూపాయలు, రూపాయి కాగితం, 2 రూపాయల కాగితాలు అప్పటి అన్నమాట ఇవన్నీ. ఇవి అసలు నాకు గుర్తే లేవండి, అవి ఎప్పటియో కూడా తెలియదు. రూపాయి కాగితాలు అయితే మనకు తెలుసు అలాగనమాట. చిన్నపిల్లలకి తీసుకొచ్చి చూపించాల్సిన ఇదన్నమాట ఇదంతాను. అప్పుడు రాజులు తాగిన కప్పులు, వాళ్ళు వాడిన ఫోన్లు, వాళ్ళు వేసుకున్న ఫ్యాన్లు, టేబుల్ ఫ్యాన్స్ అంటండి. చాలా బాగుండేవి అవన్నీ. కానీ అసలు టచ్ చేయనీయట్లేదు అన్నమాట వాళ్ళు. ఇవన్నీ చూడండి, ఇక్కడ చుట్టూతో వాటరు, మధ్యలో మనం అన్నమాట. చక్కగా ఫిషెస్ కూడా ఉన్నాయండి దాంట్లో. తర్వాత ఇదంతా బయట ఏరియా అండి, ఇటు పక్కన అన్నమాట. చూడండి అసలు ఆ కోట అదంతా చూడండి ఎంత హైట్ ఉండయో, ఎంత బాగుందో. ఇంకా అందరూ స్నాక్స్ తినటానికని లోపలికి వెళ్తున్నారండి. పెద్ద హాల్ అన్నమాట. ఫుడ్ అయిపోయింది కదా, 1 o'clockకే ఫుడ్ పెట్టేశారండి. చక్కగా తిని స్విమ్మింగ్ పూల్ అన్నీ ఆడుకొని, కుర్చీలు అవన్నీ చక్కగా ఆడుకున్నారండి. బాగా ఆటలు పెట్టారనమాట. ప్రైజులు ఇచ్చారు కదా గెలిచిన వాళ్ళందరికీ. తర్వాత స్నాక్స్ పెడతానికండి, స్నాక్స్ తినటానికని చెప్పేసి ఇటంతా వాష్రూమ్స్ అన్నమాట. అటుపక్క ఇటు పక్కేమో హాలు, పెద్ద హాల్ అండి. హాల్లోకి అసలు పెళ్ళిళ్ళు కూడా అవుతాయి అంటండి దీంట్లో. పెద్ద పెద్ద. ఇక్కడ కాఫీ సెక్షన్, టీ అనమాట అండి. టీ స్నాక్స్కి ఏం పెట్టారంటే చక్కగా జిలేబ్ అండి, మనకిష్టమైన జిలేబ్ అనమాట. జిలేబ్ అంటే అందరికి ఇష్టమే కదా, బెల్లంతో చేసిన జిలేబీ అనమాట. జిలేబీ, క్యాబేజీ పకోడీ, తర్వాత ఆలు బోండా అండి. ఆలుతోటి కర్రీ చేసేసి చక్కగా మనం బోండాలు వేసుకుంటాం కదా, అలా వేసారు, చాలా బాగుండే అనమాట.
దాంట్లోకి ఇది టమాటా సాస్ వేసి ఇచ్చారు. చాలా బాగుందండి. ఇలాగ ఎక్కడికక్కడికి.
లేరు కదా.
సార్ మిమ్మల్ని చూస్తున్న డైరెక్టర్ అనుకోవట్లేదు ఎవరు మేము.
సర్లే, ఎంతమంది ఏమైనా చేశారా?
సార్ మొన్న చిన్నపరిమలో ఆర్టిస్టులు పోటీలు పెడితే ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చామండి.
ఓ అబ్బో, ఎంతమంది చేశారా?
తిను తిను, మధ్యాహ్నం భోజనం చేసావు కదా, డైలాగులు తినేస్తున్నా.
సార్ కెమెరా ఎక్కడ పెట్టారు సార్? ఇదే కెమెరా ఏంటి ఇక్కడ?
కెమెరా కాదు, అంతా వాళ్ళు తెస్తా ఉంటారు. ఎందుకు ఎంతమంది పార్టిసిపేట్ చేశారు?
మేము ముగ్గురమేనండి.
ముగ్గురు పార్టిసిపేట్ చేశారు, మీ ముగ్గురు వచ్చినాయా? సరే, ఇలా కాదు, ఇప్పుడు ఒక సీన్ ఇస్తాను. ఏంటంటే కొడుక్కి కడుపు నొప్పి వచ్చింది.
అబ్బో,
నాన్న దగ్గరికి వెళ్ళి చెబుతాడు, నానేమో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు.
ఓ కొడుక్కి కడుపు నొప్పి తండ్రి చెప్తే తండ్రి డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు.
ఇది సీను.
ఓకే,
చూసే జనాలకి చాలా క్యాజువల్ గా యాక్టింగ్ చేస్తున్నట్టు ఉండకూడదు, న్యాచురల్ గా ఉండాలి.
న్యాచురల్గా ఉండాలి. ఓకే,
ఇదిగో నువ్వు చూస్తానికి లేతగా ఉన్నావు కాబట్టి నువ్వు కొడుకు క్యారెక్టర్ చేయి, నువ్వు కొంచెం ముదురుగా ఉన్నావు కాబట్టి తండ్రి క్యారెక్టర్ చేయి.
నీ కొడుకు. ఓకే,
ఏం చేస్తా?
ఏమైనా చేస్తా.
అయితే నువ్వు డాక్టర్ క్యారెక్టర్ చేయి, ఓకేనా?
ఓకే సార్,
కొడుకు, తండ్రి, డాక్టర్,
యాక్షన్ చెప్పండి.
న్యాచురల్ గా ఉండాలి చదువుతున్నా, అంతే.
న్యాచురల్గా ఉండాలి అంతే. మీరు యాక్షన్ చెప్పండి. నానా
చెప్పు.
కడుపులో నొప్పి, ఇక్కడ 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 ఇక్కడ.
ఎక్కడ ఎక్కడ? ఏం చేయాలి తెలుసా?
ఏం చేయాలి?
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, పదం.
డాక్టర్ దగ్గరికా? డాక్టర్ గారు కడుపులో నొప్పి అండి, ఇక్కడ నాకే,
ఆ, ఎవరికి? నీకేనా? ఎక్కడ?
ఇక్కడ ఇక్కడ.
అక్కడ? అవునా? ఏం చేయాలి?
ఏం చేయాలి? ఇంజక్షన్ పడండి ఇక్కడ.
ఆ, ఎక్కడా? గట్టిగా బరువునా, మెల్లగా బరువునా?
మీ ఇష్టం ఎలాగే ఉండదు. అమ్మా సార్ బాగా మీరే కదా న్యాచురల్గా చేయమన్నారు.
ఏంట్రా ఇది? న్యాచురల్ అంటే ఇలా న్యాచురల్ కాదురా, ఒక ఎమోషన్. యాక్టింగ్ చేస్తున్నారంటే ఒక ఎమోషన్, ప్రజలందరూ ఎమోషన్ ఫీల్ అవ్వాలరా.
ఓ ఎమోషనా? మీరు యాక్షన్ చెప్పండి.
చేసేద్దాం చేసేద్దాం.
Okay, action.
రమ్మన్నారు.
ఏమైంది నా కొడుకా?
కడుపులోనే
ఎక్కడ్రా ఎక్కడ్రా? ఏం చేయాలో తెలుసా? డాక్టర్ దగ్గరికి పోవాలరా.
అయ్యో డాక్టర్,
ఏమైంది?
కడుపులో నొప్పి
ఎవరికి?
నాకు ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
ఎక్కడా? ఏం చేయాలో తెలుసా? వెనుక తిరిగి పెద్ద సూది చుచ్చా.
ఏం చేస్తున్నారా?
మీరే కదండి ఎమోషన్ అన్నారా?
అరే చూసే వాళ్ళకి మోషన్ వస్తుందిరా, మీరు చూస్తుంటే ఎమోషన్ ఇస్తుందిరా. వారా మీ తుంపలు దగ్గర ఎంటర్టైన్ అవ్వాలి జనాలు, ఎంటర్టైన్మెంట్ కావాలి.
ఓ ఎంటర్టైన్మెంటా? మరి యాక్షన్ చెప్పండి.
యాక్షన్.
సరే.
నానా
ఏమైందిరా?
కడుపులో
ఎక్కడ
నొప్పి నొప్పి
ఎక్కడ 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 ఎక్కడ?
ఇక్కడ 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 ఇక్కడ.
ఏం చేయాలి, ఏం చేయాలి తెలుసా తెలుసా తెలుసా?
తెలీదు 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 తెలీదు.
డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
నడు నడు doctor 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 doctor.
DJ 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 DJ. ఏమైంది ఏమైంది ఏమైంది?
కడుపులో నొప్పి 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 నొప్పి.
ఎక్కడ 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 ఎక్కడ?
ఇక్కడ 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 మధ్యాహ్నం మటను.
ఏం చేయాలి ఏం చేయాలి తెలుసా తెలుసా?
తెలీదు.
తెలీదు తెలీదు.
తిరుగు వెంట పట్టు సూజీ.
ఒరే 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 ఒరే, ఏంట్రా ఇది?
మీరే కదా నిజమన్నారు.
ఒరే, ఈ చేసే యాక్టింగ్ లో రిథమ్ చేయాలి, ఉన్న డిచ్చి డిచ్చిగా చేయడం కాదు. సర్లే, ఎలా చేశారు? బాగానే చేశారా? బాగానే చేశారంట. మీరు ఒక 10 నిమిషాలు అక్కడ ఉండండి, చెబుతాను.
10 నిమిషాలు ఉండాలా? ఎందుకు సార్?
ఓ 10 నిమిషాలు ఉండండి, చెబుతాను.
నాకు టైం లేదు సార్, ఎందుకు చెప్పండి.
ఎందుకో చెప్పండి సార్.
ఏం లేదయ్యా, డైరెక్టర్ గారు వస్తారు.
డైరెక్టర్ గారు వస్తారు.
అంటే మీరు
నువ్వెవరు?
నేను ఆఫీస్ బాయ్ అండి. ఉన్న
నువ్వు పొద్దున్న స్విమ్మింగ్ పూల్ ఈయన తోసేయాల్సిందిరా.
ఏంటి?
ఓకే కొట్టకండి. ఓకే, ఇది కానీ నెక్స్ట్ ఒకసారి చెప్పట్లు. మరి అడిగితే కొడుతున్నారంటే ఓకే పర్లా, బాగానే చేశారు మీరు. ఓకే, నెక్స్ట్ ఒక డ్యాన్స్ చూద్దాం, ఇంకో స్కిట్టా? అదే వేస్తారా మీరు కూడా డ్యాన్స్? మీరు.
ఇదండి, ఇదంతా చూశారు కదా, ఇలా చేసి ఎంజాయ్ చేసామన్నమాట. ఇందాక మ్యూజిక్ ఎందుకు పెట్టానంటే సినిమా పాట ఉందండి, అందుకే మ్యూజిక్ పెట్టాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చూడండి అంతా చూపించుతున్నాను. ఓకేనా? ఉంటానండి, బాయ్.